అసెంబ్లీ నుంచి ఇక్కడికి వచ్చే ముందు ముఖ్యమంత్రి గారితో చెప్పా, దేవరకద్రకి వెళ్తున్నానన్నా, అక్కడికి ముఖ్యమంత్రిగా మీ సందేశాన్ని ఏమేమంటారని అడిగొచ్చాను ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని. రెండు విషయాలు చెప్పారు. ఇందాక మీ ఎమ్మెల్యే గారు జిఎంఆర్ గారు చెప్పినట్లు వైద్యము విద్య విషయంలో ఏదైతే వైద్యానికి దేవరకద్రకి ఇక్కడికి టౌన్కి అక్కడ వంద పడకలు ఇక్కడ యాభై పడకల హాస్పిటల్ ప్రకటించు సీనన్న అని చెప్పారు. రెండవది డిగ్రీ కాలేజీ విద్య విషయంలో విద్యకి ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది, డిగ్రీ కాలేజీని కూడా తప్పకుండా చేస్తామని చెప్పమని చెప్పారు. మూడోది శంకర సముద్రం గురించి అడిగాడు జిఎంఆర్ అన్న, అది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో కట్టిన ప్రాజెక్టు. సిగ్గుండాల పది సంవత్సరాలు పరిపాలించిన నాయకులకి ఆ కాలువల్ని పూర్తి చేసి రాబోయే సంవత్సరం లోపే ఈ దేవరకద్ర ప్రాంతానికి ఆ కాలువ ద్వారా కృష్ణా వాటర్నిచ్చే బాధ్యత ఈ ఇందిరమ్మ రాజ్యంలో మేమందరం తీసుకుంటున్నామని కూడా మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారి సందేశాన్ని మీకు చెప్పాను. ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతవాసి, మీ అందరి అభిమాన నాయకుడు, మీ కష్టాలు నాకంటే ఎక్కువ తెలిసిన నాయకుడు. ఈ ప్రాంతంలో సస్యశ్యామలం ఇరిగేషన్ చేస్తానని పట్టుదలతో ఉన్న నాయకుడు. మాటలు చెప్పే ప్రభుత్వం కాదిది, చేతల ప్రభుత్వం. ముమ్మాటికి మీకు ఇచ్చిన వాగ్దానాలను కానీ మీకు చెప్పిన కార్యక్రమాలను కానీ ఈ ప్రభుత్వం అమలు చేసి చూపిస్తుంది. మీరు రాబోయే నలభై రోజుల్లోపు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలైన కొద్ది రోజుల్లోనే గ్రామ పంచాయతీ నుంచి జిల్లా పరిషత్ దాకా ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలు మీ అందరి ఎన్నికలైనా కూడా ఇందాక జిఎంఆర్ అన్న మిగతా మిత్రులు చెప్పినట్లు ఈ ఎన్నిక మీరు చేయండి, మీ ఎన్నికల్ని వేదిక మీద ఉన్న వాళ్ళం మేం చేస్తాం. మిమ్మల్ని అందరినీ ప్రజాప్రతినిధులు చేసుకునే బాధ్యత మాది. ఎందుకంటే రాష్ట్రంలో ఇవాళ మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఉంది. కొంతమంది కుర్ర కుంకలు మాట్లాడుతున్నారు, ఇందిరమ్మ రాజ్యాన్ని ఏదో చేస్తాం, తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీని ఏదో పీకుతామని అనుకుంటున్నారు. ఏమీ పీకలేరు.
ఏమీ పీకలేరు. ఎందుకంటే దానికి ప్రజా మద్దతు ఉంది, మీ అందరి దీవెనలున్నాయి ఇందిరమ్మ రాజ్యానికి. కాబట్టి ఇందిరమ్మ రాజ్యాన్ని పచ్చి గడ్డి ఎలా పీకలేరు, ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఎవరు కూడా టచ్ కూడా చేయలేరు, టచ్ కూడా చేయలేరు, కాలిపోతారు వాళ్ళు. ఇట్లా టచ్ చేస్తే మన ఎమ్మెల్యేని వాళ్ళు కాలిపోతారు. అది నిబద్ధత ఉన్న టీం ఉంది అలా ఇందిరమ్మ రాజ్య పరిపాలనలో. మీరందరూ మొన్న ఎలా అయితే కష్టపడ్డారో రేపు పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించే దాంట్లో, మంచి మెజార్టీలో గెలిపించే దాంట్లో మీరందరూ కష్టపడి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.